చాలా మెంబర్స్కి నాలాగా చపాతీలు చేయడానికి అస్సలు రాదు, కానీ నేను చూడండి ఎంత మంచిగా చేస్తానో. ఇంత ఒక్క బొట్టు లీ లీ అంటే నీళ్ళు వేస్తాను, కానీ నూనె వేయకుండా మాత్రం ఎంత మంచిగా చేస్తానో. మీ ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తారా? చాలామంది అయితే నూనెతో చేస్తారు. నేను ఆయిల్ అనేది అసలే యూజ్ చేయను. నాకు ఆయిల్ అంత ఆయిల్ వేసుకోబుద్ది కాదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తింటే బొజ్జు వస్తుంది కదా, అందుకని అందరికి ఇదే బాధ. అందుకని ఒకసారి ఇలా ఆయిల్ వేసుకోకుండా తినండి. చపాతీ ఎటో పోతుందని అంటే అనిపిస్తుంది. వంకర పోయింది ఫ్రెండ్స్. Is this వేసేసాను వేసేసాను. చపాతీ అయితే అయిపోయింది. ఫైనల్ ఒకటే ఉంది, ఇక అయిపోతుంది. ఒకటి చేస్తే నేనే కొద్దిసేపు మాగనివ్వాలి, అది అయ్యే వరకు ఇది చేసేసాలి ఫాస్ట్గా. ఫైనల్ చపాతీ ఫినిష్. చపాతీలు అయితే అయిపోయినాయి. ఎన్ని చేసినా తెలుసా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. దీంతో పిల్లలు ఒకటి ఒకటే సాంగ్ చేస్తారు ఇంటి పక్కన పిల్లలు. Okay friends, bye.